యానం మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా ఇక్కడ ONGC చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, దరియాల తిప్ప సొసైటీ ల్యాండ్ ఏదైతే ఉందో అక్కడ పక్కన పైప్ లైన్ అనేది వెళ్ళడం జరిగింది. దయచేసి ఒకసారి చూపించండి, ఇక్కడ పైప్ అనేది లీక్ అయింది, పైప్ అనేది లీక్ అయింది. ఒకసారి మీరు చూసినట్లయితే మేము దగ్గరగా తీసుకెళ్తాం. అక్కడ పైప్ లీక్ అయింది, స్మెల్ కూడా వస్తుంది, స్మెల్ కూడా వస్తుంది. ఇక్కడ ఎవరు కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. దగ్గర తీసుకెళ్ళి, దగ్గర తీసుకెళ్ళి, దగ్గర తీసుకెళ్ళి. ఇక్కడ ఎవరు కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. దయచేసి చూడండి ఎంత ఫ్లోటింగ్ వస్తుందనేది, ఎంత ఫ్లోటింగ్ వస్తుందనేది చూడండి. చూస్తారు ఎంత ఫ్లోటింగ్ వస్తుందో చూడండి. దగ్గర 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 ఎంత ఫ్లోటింగ్ వస్తుందో చూడండి. లోపల నుంచి ఇక్కడ గ్యాస్ లీక్ అవుతుంది. దయచేసి దీని మీద ప్రభుత్వ అధికారులు అలాగే మీడియా ప్రతి ఒక్కరు కూడా పట్టించుకుని మీరు చూస్తున్నారు. పైకి చూడండి ఎలా పొంగుతుందో. ఇక్కడ పైప్ లైన్ అనేది ఇక్కడ అన్ని ఉన్నాయి, ఆడవాళ్ళు అన్ని ఉన్నాయి. చాలా దారుణమైన పరిస్థితి ఇక్కడ మేము చూస్తున్నాం. మేము ఈ రోజు యానం కాంగ్రెస్ పార్టీ నుంచి అలాగే వీసీకే పార్టీ నుంచి నాయకులు కార్యకర్తలు కలిసి మాకు ఈ విషయం తెలిసిన వెంటనే కూడా ఇక్కడికి మేము రావడం జరిగింది. ఒక్కసారి వీడియో చూడండి, ఎంత దీనివల్ల డ్యామేజ్ అవుతుంది, దీనికి ఎవరు సమాధానం చెప్తారు, దీనివల్ల పిల్లలు కూడా జరుగుతుంది, దీని మీద స్పందించాల్సిన నాయకులు ఏమయ్యారు, ప్రభుత్వ అధికారులు ఏమయ్యారని నేను అడుగుతాను. నేను ఈ రోజు క్వశ్చన్ ఇస్తాను అందరికీ కూడా. అలాంటి కృష్ణారావు గారు అలాగే ఉన్న లోకల్ ఎమ్మెల్యే గారు మీరు ఏం చేస్తున్నారు, ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకుని దీని మీద స్పందించాలి. రేపొద్దున జరగరాని కూడా ఏదైనా అనర్థం జరిగితే దీనివల్ల ఎవరు సమాధానం చెప్తారు? ఇది భయంకరమైన స్మెల్ రావడం జరుగుతుంది. మీరు దయచేసి దీని మీద స్పందించి వెంటనే తగిన యాక్షన్ తీసుకోవాలి. దీనివల్ల కూడా చాలా డ్యామేజ్ ఉంటుందని తెలుస్తున్నాం. మేము అక్కడికి వెళ్ళడానికి భయం వేస్తుంది. అక్కడికి వెళ్తుంటే భయంకరమైన స్మెల్ వస్తుంది. దయచేసి మీరు అందరూ కూడా దీన్ని స్పందించి ప్రతి మీడియాలో కూడా రావాలని చెప్పి ఇక్కడ ఏదైతే ONGC సంస్థ ఉందో అలాగే ఇక్కడ దరియాలతిప్ప సొసైటీ భూమి పక్కనే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా దీని మీద స్పందించి దీని యానం ప్రజల్ని అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజల్ని కూడా కాపాడాలని, అలాగే లోపల ఉన్న చేపలు కూడా చనిపోయే పరిస్థితులు ఉన్నాయి. మీరు దయచేసి దీని మీద స్పందించారని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజు యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అద్దారి దినేష్, అలాగే వీకేసీ పార్టీ నుంచి బెల్లం చిన్న గారు, అలాగే ఇక్కడ ఉన్న జాన్ గాని, మణికంఠ గాని, భైరవ్ గాని, అలాగే విజయ్ గాని, హర్ష గాని, వీళ్ళందరూ కూడా తెగించి మేము ఇక్కడికి వచ్చి మేము ఈ వీడియోలో ఈ వ్యూస్ అనేది మీకు చూపించగలుగుతున్నాం. దయచేసి ప్రజలారా ఆలోచించి దీని మీద తగిన మీరు స్పందించాలి ప్రతి ఒక్కరు కూడా.